mahavatar babaji వారి అసలు పేరు నాగరాజు. ఆయన తమిళనాడు రాష్ట్రంలోని పరంగిపట్టై అనే గ్రామంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు చిన్నతనంలోనే మరణించారు. దీని వలన ఆయన అనాథ అయ్యాడు. ఆయన బాల్యంలోనే ఆధ్యాత్మికత పట్ల ఆకర్షణతో జీవన రహస్యం, ధ్యానశక్తి పట్ల ఆసక్తి చూపారు. ఒకసారి తల్లిదండ్రులపై జరిగిన ఘర్షణతో నాగరాజు తల్లి చనిపోవడం ఆయనను ఆధ్యాత్మిక మార్గంలోనికి నడిపించిన ఒక కీలక సంఘటన. తల్లిదండ్రుల మృతి తరువాత ఆయన సాధన కోసము ఇంటిని విడిచి బయలుదేరారు. కాబుల్ ప్రాంతంలో ఒక సిద్ధుని సన్నిధిలో సాధన ప్రారంభించారు. అక్కడ నుండి బెనారస్, తర్వాత హిమాలయాల వైపు ప్రస్థానం సాగించారు. తర్వాత హిమాలయాల్లో భోగనాథర్ అనే ఒక సిద్ధుని సన్నిధిలో చేరారు. భోగనాథర్ ఆయనకు క్రియాయోగం మరియు ప్రాణాయామం, ధ్యానము, శరీర నియంత్రణ, కుండలిని శక్తి యొక్క ఆరాధన వంటి రహస్య విద్యలను బోధించారు. భోగనాథర్ శిష్యుడుగా ఉండడం వలన బాబాజీ జీవితానికి ఒక ముఖ్యమైన మలుపు అయ్యింది. భోగనాథర్ సహాయంతో అజరామర స్థితి పొందగలిగారు. హిమాలయాల్లో ఆయన కఠిన సాధనలలో లీనమయ్యారు. ప్రాణశక్తిని నియంత్రించడం, శరీరాన్ని శాశ్వత యవ్వనంలో ఉంచుకోవడం వంటి సత్తా సాధించారు. ఆయన తన శరీరాన్ని తత్వపరిచే స్థాయికి తీసుకువెళ్ళి మరణాన్ని జయించారు. ఆయన అజరామర స్థితి పొందిన తర్వాత మహావతార్ బాబాజీగా ప్రసిద్ధి చెందారు. ఆయన శరీరాన్ని శివతత్వంతో మిళితం చేసినట్లు భావిస్తారు. బాబాజీ యొక్క లక్ష్యం మానవాళిలో ఆధ్యాత్మిక చైతన్యం, క్రియాయోగం ద్వారా ఉన్నత స్థితికి చేరడం. mahavatar babaji అత్యంత ప్రసిద్ధి చెందిన సంఘటన. లాహిరి మహాశయకు బాబాజీ ప్రత్యక్షమై క్రియాయోగం బోధించడం ద్వారా ఈ సాధనను ప్రపంచానికి అందించారు. ఈ సంఘటన 1861లో హిమాలయాల్లో జరిగింది అని ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి అనే పుస్తకంలో శ్రీ పరమహంస యోగానంద వారు వివరించారు. తర్వాత యుక్తేశ్వర్ గిరి, పరమహంస యోగానంద వంటి మహానుభావులందరూ బాబాజీ ఆశీస్సులు పొందారు. mahavatar babaji యొక్క ప్రాధాన్యం సాధకులకు మార్గదర్శనం చేయడం, క్రియాయోగం ద్వారా జ్ఞానము, శక్తిని ప్రసాదించడం. ఆయన శరీరం ఎప్పుడూ 16 ఏళ్ల యువకుడిలానే ఉంటుంది అని చెప్పబడుతుంది. శివుని అవతారం అని కొందరు భావిస్తారు. ఆయనను హిమాలయ శివతత్వం గల మహాయోగి అని పిలుస్తారు. mahavatar babaji సాక్షాత్కారం అనేది ఒక సాధారణ వ్యక్తి జీవనంలో జరిగే అత్యంత అరుదైన మరియు మహత్తరమైన ఆధ్యాత్మిక సంఘటన. ఇప్పుడు mahavatar babaji సాక్షాత్కారం ఎలా పొందవచ్చో మరియు దాని వెనక ఉన్న రహస్యాలను ఇప్పుడు చూద్దాము. mahavatar babaji సాక్షాత్కారం అంటే బాబాజీని ప్రత్యక్షంగా చూడడం, ఆయన ఆధ్యాత్మిక ప్రకంపనలు అనుభవించడం లేదా ఆయన అనుగ్రహం ద్వారా ఆత్మ విజ్ఞానాన్ని పొందడం. సాధారణంగా బాబాజీ ఎవరికైనా ప్రత్యక్షమయ్యే సందర్భం అత్యంత దుర్లభం. ఎందుకంటే బాబాజీ తన దేహాన్ని మరణరహిత స్థితిలో ఉంచుకున్న మహాయోగి. ఆయనను కేవలం తపస్సు, క్రియాయోగం, ఆత్మసమర్పణ, భక్తి ద్వారానే సాక్షాత్కరించవచ్చు. mahavatar babaji సాక్షాత్కారం పొందిన కొన్ని ప్రసిద్ధ సంఘటనలు. పరమహంస యోగానందకి శ్రీ బాబాజీ వారి దర్శనం. యోగానంద గారు ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి పుస్తకంలో బాబాజీతో భౌతికంగా, ఆత్మికంగా జరిగిన అనుభవాలను వర్ణించారు. యోగానంద వారికి బాబాజీ ప్రత్యక్షమై ఆయన ఆశీస్సులు అందించారు. అలాగే ఇతర మహాయోగులకి కూడా యుక్తేశ్వర్ గిరి వంటి యోగులు, అనేక సాధకులు కూడా బాబాజీ దర్శనాన్ని పొందినట్లు చాలా కథనాలు ఉన్నాయి. సరే, మరి బాబాజీ సాక్షాత్కారం పొందడానికి మార్గాలేమిటి అంటే, మొదటిది క్రియాయోగ సాధన. బాబాజీ ప్రధానంగా క్రియాయోగం ద్వారా ఆత్మశుద్ధి చేసి శరీర ప్రాణశక్తి శుద్ధి చేయమని ఉపదేశించారు. బాబాజీ సాక్షాత్కారం కోసము శ్రద్ధతో మరియు నియమపూర్వకంగా క్రియాయోగం సాధన చాలా అవసరం. రెండవ మార్గం ఏంటంటే భక్తి. బాబాజీని శివతత్వం, పరమ గురువు, సద్గురువుగా భావించి భక్తితో ప్రార్థన చేయడం ముఖ్యమైనది. నిరంతరం జపము, బాబాజీ యొక్క నామస్మరణము చేయడం. మూడవ మార్గం ఏంటంటే నిరంతరం తపస్సు ఆచరణ, దేహశుద్ధి, ఆహార నియమం, ధ్యానము, సమర్పణ. బాబాజీ వంటి వారు కేవలం శుద్ధ చైతన్యం కలిగిన వారికి మాత్రమే ప్రత్యక్షమవుతారు. నాలుగవ మార్గం ఆశీర్వాదం. బాబాజీ అనుగ్రహం పొందాలంటే కర్మశుద్ధి, దైవికత, విశ్వాసం చాలా అవసరం. ఆయన సమీపంలో ఉన్న మహానుభావుల ఆశీస్సులు కూడా చాలా అవసరం. సంక్షిప్తంగా చెప్పాలంటే బాబాజీ సాక్షాత్కారం అనేది సాధారణంగా ఇలా జరుగుతుంది. ఆత్మీయ మార్గంలో భక్తి, శ్రద్ధ మరియు నిజమైన సాధన, క్రియాయోగం లేదా ఇతర ధ్యాన సాధన ద్వారా శుద్ధి, నిరంతర ప్రార్థన, సమర్పణా భావం, గురు అనుగ్రహం మరియు బాబాజీ అనుగ్రహం. మహావతార్ బాబాజీని ఒక అమరయోగి అని అంటారు. ఆయన వయస్సు గురించి చెప్పినప్పుడు శతాబ్దాలుగా జీవిస్తున్నారని, శరీరాన్ని మరణానికి లోను చేయకుండా మానవ రూపంలోనే ఉన్నారని విశ్వసించబడుతోంది. క్రియాయోగం అనే సాధనా పద్ధతిని సమకాలీన యుగానికి బాబాజీనే తిరిగి పరిచయం చేశారు. బాబాజీ యొక్క శిష్యులు లాహిరి మహాశయ, అంటే బాబాజీ ఇచ్చిన క్రియాయోగాన్ని సాధారణ ప్రజలకు పరిచయం చేసిన వారు. మరి ఒకరు శ్రీ యుక్తేశ్వరగిరి, అంటే లాహిరి మహాశయ శిష్యులు. తరువాత పరమహంస యోగానంద, యుక్తేశ్వర్ గిరి శిష్యుడు, ఆటోగ్రఫీ ఆఫ్ యోగి రచయిత ఆయన. ముఖ్యంగా బాబాజీ ద్వారా క్రియాయోగం అనే ఒక ఆధ్యాత్మిక సాధనలో మార్గదర్శనం అందించబడింది. mahavatar babaji యొక్క సందేశం ఏంటి అంటే సాధన, ధ్యానము, ప్రేమ మరియు భక్తి బాబాజీ బోధనల ప్రధాన సూత్రాలు. తర్వాత మానవాళి యొక్క ఆధ్యాత్మిక ప్రగతికి సహకరించడమే బాబాజీ యొక్క లక్ష్యము. ఆయనను ప్రత్యక్షంగా దర్శించడం చాలా అరుదు, కానీ భక్తి సాధన ద్వారా ఆయన అనుగ్రహం పొందవచ్చు అని విశ్వసించబడుతోంది. mahavatar babaji అనేది కేవలం ఒక వ్యక్తి మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక స్థితి, ఒక మహాయోగి రూపం. ఆయన అనేక శతాబ్దాలుగా ఈ భూమిపై ఉన్నారని, ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే కనిపిస్తారని, చాలా గొప్ప మహాయోగులను మరియు ఆధ్యాత్మిక శిష్యులను తీర్చిదిద్దారని పుస్తకాల్లో పేర్కొనబడింది. బాబాజీ యొక్క సాధారణ జపం ఏంటంటే ఓం మహావతార్ బాబాజీ నమః లేదా ఓం బాబాజీ నమః. ఈ మంత్రాన్ని భక్తితో పఠిస్తే బాబాజీ యొక్క అనుగ్రహం పొందవచ్చు అని విశ్వాసము. ఆయనను ధ్యానం ద్వారా మాత్రమే ఆహ్వానించవచ్చు, కానీ ఆయన కనబడతారా లేదా అనేది పూర్తిగా ఆత్మ పరిపక్వత మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. బాబాజీ యొక్క బోధనల సారాంశం ఏంటంటే క్రియాయోగం ద్వారా ప్రాణశక్తిని నియంత్రించు, శరీరాన్ని శుద్ధి చెయ్యి, మనస్సుని శాంతింపచెయ్యి, అంతిమంగా శివతత్వాన్ని అనుభవించు. ఈ మార్గం ద్వారా శరీరము, మనస్సు మరియు ఆత్మ యొక్క సమీకరణ జరుగుతుంది. mahavatar babaji వారి రహస్యాలు పూర్తి చేయలేనివి. ప్రతి రహస్యము, ప్రతి అనుభూతి ఒక్కో సాధకుని జీవితంలో కొత్తగా వికసించేది. భక్తి, శ్రద్ధ మరియు ధ్యానము ఇవే బాబాజీ దారిలో మనకు మార్గదర్శకాలు. బాబాజీని శివుని అవతారము లేదా సుబ్రహ్మణ్య స్వామి తత్వము యొక్క ప్రతిరూపంగా భావిస్తారు.
ఆయనకు జ్ఞానము, శక్తి, ప్రేమ మరియు కృప ఈ నాలుగు శక్తుల సమ్మేళనం. బాబాజీ అనే పేరు కూడా ఒక స్థిరమైన వ్యక్తి పేరు కాదు, అది ఒక తత్వానికి సంకేతము. ఇంతకీ mahavatar babaji ఎక్కడ ఉంటారు అంటే, బాబాజీకి కొన్ని గోప్యమైన గుహలు ఉన్నాయి. బాబాజీ ఎక్కువగా ఉండే స్థలాలు హిమాలయాల లోపలి గుహలు. కొన్ని ప్రత్యేక స్థలాలు అవి ఏంటంటే ద్రోణగిరి పర్వతము, కేదార్నాథ్ ప్రాంతము, అలాగే బద్రీనాథ్ సమీపంలో ఆయన ఆ గుహల్లో నివసిస్తుంటారు. బాబాజీ యొక్క సాక్షాత్కారం సాధ్యమే, కానీ సులభం కాదు. ఇది మానసిక స్థిరత్వం, ఆత్మ పరిపక్వత, భక్తి మరియు శుద్ధిపై ఆధారపడి ఉంటుంది.